Welcome to Nagarjuna Developers. You're watching KK Digital Line YouTube channel అండి అండ్ ఫేస్బుక్ పేజ్ ఆల్సో. మన ఇన్స్టాగ్రామ్లోని, ఫేస్బుక్లోని, యూట్యూబ్ ఛానల్లోని మా ఛానల్ని ఫాలో అవ్వండి. మన ఈ రెండు ఛానల్ ఉన్నాయి. మెయిన్ ఛానల్ వచ్చి KK Digital Line and next second channel వచ్చి కిరా క్రియేషన్స్. రెండు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయితే చాలా ముఖ్యమండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు, లైక్ కూడా చేయండి, అలాగే కామెంట్ చేయండి మీకు ఎక్కడెక్కడ ఏమేమి కావాలో. ఇప్పుడు మనం తీసుకొచ్చిన ఈ ప్రైమ్ లొకేషన్లో ఈ ఏంటంటే ఈ లొకేషను మీకు అందరికీ మా సబ్స్క్రైబర్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకోవాలండి. ఎందుకంటే మీ వల్ల నేను ఇంతవరకు ఎదిగాను. మంచి మంచి వెంచర్స్ తీసుకురావడానికి కూడా ట్రై చేస్తున్నాము. ఇప్పుడు మన సొంత బ్రాండ్ పేరుతో ఇది మన సొంత ల్యాండ్ అండి. ఇదంతా కూడా 3 ఎకరాలు తీసుకున్నాం మనం ఓన్ గాని. టోటల్ ఈ వెంచర్ వచ్చి చుట్టూ కాంపౌండ్ వాల్ ఇచ్చాం చూడండి. అంటే స్టార్టింగ్ నుంచి చిన్న చిన్న బిట్లు వీడియోలు పెడదాం అనుకున్నాం, కానీ మొత్తం కంప్లీట్ అయ్యాక చేద్దాం అనుకున్నాము. మొత్తం చుట్టూ ల్యాండ్ అంతా కూడా 3 ఏకర్స్ అండ్ వచ్చి మీకు అక్కడ ఈశాన్యం పెరిగింది. వాస్తుపరంగా చాలా బాగుందండి, సిద్ధాంతపరంగా అన్ని చాలా బాగా నచ్చింది. దీన్ని ఏంటంటే ల్యాండ్ కన్వర్షన్ చేస్తాం, రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు హౌసెస్. బట్ ఏంటంటే మేము దీనికి 100 గజాల నుంచి 165 గజాలు, 265 గజాలు కార్నర్లు ఈస్ట్లు వెస్ట్లో 2-3 కార్నర్స్ ఉన్నాయి. అవి కూడా ఆల్మోస్ట్ ఈ బుకింగ్స్లో ఉన్నాయండి. ఒక 1000-1200 గజాలు బుకింగ్ అయిపోయింది. ఇప్పుడే జస్ట్ మనకు అక్కడ టెంట్ వేసాం చూసారా, ఆ టెంట్ దగ్గర బుకింగ్స్ అయిపోయినాయి. బట్ ఏంటంటే మొత్తం టోటల్గా 67 బిట్లు వచ్చినాయండి. ఇందులోని చిన్న బిట్లు కావాల్సిన 100 గజాల నుంచి ఉన్నాయి. గజం కేవలం 5,500 మాత్రమేనండి. కన్వర్షన్ కట్టేసాము జస్ట్. తర్వాత ఏంటంటే స్మాల్ అమౌంట్ ఏంటంటే కాకినాడ సరౌండింగ్లో ఎక్కడ దొరుకుతుందండి 5,500కి 6,000కి గజం, 15,000, 20,000, 25,000, 35,000 కూడా ఉందండి చుట్టూ అవుట్కట్స్లోనే. అలాంటిది ల్యాండ్ మంచిది, మెయిన్ కొంచెం దూరంగానే అలాంటిది ల్యాండ్ మంచిది. మనం ఏంటంటే ల్యాండ్ పరంగా ఇప్పుడు 33 x 45 east facing అనుకుందాం. ఇది 33 ఫేసింగ్, లోతు 45, చూసారా 165 గజాలు. ఈ 165 గజాల్లో 4 కొబ్బరి మొక్కలు ఇచ్చామండి. 4 కొబ్బరి మొక్కలు ఇచ్చాము. ఈ కొబ్బరి మొక్కలు చాలా మంది ఏం చేస్తారు, హైబ్రిడ్ ఇస్తున్నారు. కానీ మనం దేశవాళీ ఇచ్చాము, హైట్ పెరిగే మొక్కలు ఇచ్చాము. ఎందుకంటే హైబ్రిడ్ లైఫ్ స్పాన్ చాలా తక్కువ ఉంటుంది. బట్ ఏంటంటే మనం చేసే ఈ కొబ్బరి మొక్కలు ఏంటంటే దేశవాళీ మొక్క కాబట్టి లైఫ్ స్పాన్ ఎక్కువ కాలం ఉంటుంది, మంచి కాపు ఇస్తుంది. అలాంటి మొక్కలు తీసుకొచ్చి మనం వీటిని పెంచి ఇప్పుడు ఈ స్టేజ్కి తీసుకొచ్చామండి. ఈ మొక్కలు తీసుకొచ్చిన తర్వాత దీంట్లో మళ్ళీ ఒక 3 మామిడి మొక్కలు కూడా వస్తాయి. ఇవన్నీ కూడా తర్వాత రోడ్డు చూడండి, 20 అడుగులు రోడ్డు ఇచ్చామండి. కన్వర్షన్ చేస్తే కంపల్సరీ మనం రోడ్డు ఇవ్వాలి. 20 అడుగులు రోడ్డు ఇచ్చాము. ఈ రోడ్లో చిన్న చిన్న పెక్కు వస్తుంది, బ్లాక్ గ్రావెల్ వస్తుంది కదా, అది వస్తుంది. రోడ్డు అంతా కూడా మంచి నీట్గా కనబడుతుంది. అండ్ నెక్స్ట్ మీకు వచ్చేపాటికి దారిలో 2 3, ఇక్కడ 1 2 3 3 3 రోడ్లకి 3 గేట్లు ఇస్తామండి. గేట్లు రెడీ అవుతున్నాయండి, అవి చేయిస్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇదండి పరిస్థితి. ఇదంతా కూడా ఫామ్ ల్యాండ్ కింద యూజ్ చేసుకోవచ్చు. అంటే చుట్టుపక్కల కాకినాడ సిటీ సరౌండింగ్స్లో వాళ్ళు ల్యాండ్ తక్కువలో కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ కొనుక్కోవచ్చు. వీకెండ్ టైంలో ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ చిల్ అవ్వచ్చు. చూసారా చెట్లు, వాతావరణం అయితే ఈ టైంలో చూడండి చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి చుట్టూ ఏరియా. అంటే మనం ఎక్కడ కొనుక్కోవాలన్నా తక్కువ గజాలు, తక్కువ గజాల్లో కొనుక్కోవాలన్నా ఎక్కడ సైటే దొరకట్లేదు. కాకినాడలో 20,000 25,000 ఉంటుంది. అలాంటిది మనం ఇక్కడ కేవలం 5,500 మాత్రమే పెట్టామండి గజానికి. స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. స్పాట్ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. మీరు ఎవరైనా బుకింగ్ చేసుకుంటే స్పాట్ రిజిస్ట్రేషన్ ఉన్నది. అండ్ నెక్స్ట్ స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంటుందండి. దయచేసి గమనించండి. మొత్తం అంతా కూడా 3 ఎకరాలండి ల్యాండ్, మొత్తం 3 ఎకరాలు. ఒకసారి అలా చూపించు, 3 ఎకరాలు. మీకు ల్యాండ్ కన్వర్షన్ సర్టిఫికేట్ కూడా ఇస్తామండి దీనికి. రూట్ మ్యాప్ ఇవన్నీ కూడా ఇస్తాము. తర్వాత వచ్చేకి 300 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఫస్ట్ బిట్ ఈస్ట్ ఫేసింగ్. మీకు అది వచ్చి కార్నర్ బిట్ కాబట్టి మీకు 45 x 60 వస్తుంది. అలాగే 207 గజాలు, 146 గజాలు, ఇలా ఇలా డివైడ్ చేసాం అనమాట మొక్కలు. తర్వాత ఏంటంటే 15 అడుగులకే పుష్కలమైన నీరు వస్తుంది. 15 అడుగుల లోతులోనే మంచి స్వచ్ఛమైన డ్రింకింగ్ వాటర్ వస్తుందండి. ఈ ఏరియాకి జీ వేమవరం అంటే మీకు తెలిసిందేం కాదు, అందరికీ తెలుసు. ఏంటంటే ఏరియా మంచిది, వాటర్ ఫెసిలిటీ బాగుంటుంది. దాంతో మోరోవర్ ఇక్కడ ఇందులో మనం ఏంటంటే ఎలక్ట్రిసిటీ ప్రొవిజన్ ఇస్తున్నామండి. ఎందుకంటే ఎవరన్నా మొక్కలు పెంచుకోవాలన్నా, చిన్న కంటైనర్ గెస్ట్ హౌస్ పెట్టుకోవాలన్నా, వీకెండ్ టైంలో ఫ్యామిలీతో వచ్చి ఒకవేళ చిల్ అవ్వాలన్నా సరే పవర్ కావాలి. కాబట్టి మీకు మొత్తం ఇది లైన్ అంతా కూడా పవర్ వస్తుంది. మీకు కావాలనుకుంటే మీరు ఏమైనా ఏర్పాటు చేసుకుని ఇక్కడ హౌస్ కానీ చిన్నది కానీ కట్టుకోవచ్చు అన్నమాట, గెస్ట్ హౌస్ లాంటిది. తర్వాత మీకు కొబ్బరి మొక్కలు కూడా మంచి ఏపుగా పెరిగాయండి. చూడండి, మామూలుగా ఏసీ టైప్ కాదండి. ఇంకా అయిపోయిందండి, దీన్ని బతికేసింది మొక్క. నీరు ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వర్షం నీరుతో బతికేస్తుంది మొక్క. నెంబర్ 1 వచ్చేసింది. తర్వాత మీకు ఎక్కడ స్టోన్ చూసారా, ఇదిగో దేనికి దానికి సరిహద్దులండి. ఎక్కడి నుంచి 33 x 45, టోటల్గా 165 స్క్వేర్ యార్డ్స్. ఇలా ఈ రోడ్డుకి ఇది ఈస్ట్, ఆ రోడ్డుకి అది వెస్ట్, అలా ఈస్ట్ ఇదో వెస్ట్. ఓకేనండి. మొత్తం గ్రావెల్ రోడ్లు ఇచ్చాము టోటల్గా. దీనిపైన చిన్న కంకర పెక్కేస్తామండి. నెక్స్ట్ వీక్ రెడీ అయిపోతుంది మొత్తం కూడా. మొక్కలు అన్నీ కూడా ఏపుగా పెరిగాయి చూడండి, ఎక్కడ ఏ మొక్క పాడవలేదు. 2-3 మొక్కలు పోయినాయి, ఆ మొక్కల ప్లేస్లో కూడా మొక్కలు వేసేస్తాం. ఇప్పుడు మామిడి మొక్కలు తెప్పించాం, మీరు అక్కడ చూడొచ్చు మామిడి మొక్కలు. ఈ ప్రతి సైడ్కి కూడా 2-3 మామిడి మొక్కలు కూడా హైబ్రిడ్ మొక్కలు అండి, అవి వచ్చేస్తాయి, అవి కూడా వేసేస్తాం. అంటే ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత వేద్దాం అన్నట్టు దాన్ని అలా ఉంచేసాం అన్నమాట. ఇంకో విషయం చెప్తానండి మీకు, భానుగుడికి 10 కిలోమీటర్ల సరౌండింగ్లో ఎక్కడా కూడా ఈ బడ్జెట్లో 5,500 రూపాయల గజంలో, గజం 5,500 రూపాయల బడ్జెట్లో ఎక్కడ కూడా మీకు సైట్ అనేది దొరకదు. అలాంటిది ఈ ఏరియాలో మనకి ఈ 3 ఎకరాలు మనం తీసుకుని సొంతంగా మనం తీసుకుని కన్వర్షన్ చేయించి రోడ్లు వేయించి టోటల్గా ఇదంతా కూడా మీరు పెట్టిన భిక్షేనండి మాకు. మీరు మీ వల్లే మాకు ఇది జరుగుతుంది, సాధ్యమైంది. ఎందుకంటే మేమేంటి అక్కడో అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఏయో చిన్న చిన్న కంపెనీల్లో డిజిటల్ మార్కెటింగ్ చేసుకుంటా ఫ్లాట్స్ చేసుకునే వాళ్ళం. సొంతంగా ఈరోజు 3 ఎకరాలు సైట్ తీసుకుని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టించి కన్వర్షన్ చేయించి ఈ ఫ్లాట్లు కూడా సేల్ అవుతున్నాయండి. దయచేసి నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. తక్కువ గజాల్లో కావాలనుకున్నదంతా కూడా మరి కొబ్బరి చెట్లు పెరిగితే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందండి, కొబ్బరి తోట అయిపోతుంది. దాంతో మధ్యలో మనం మామిడి మొక్కలు కూడా వేస్తాం. 5,500కి గజం ఇవ్వడం జరుగుతుందండి. ఇది స్పాట్ రిజిస్ట్రేషన్ అవుతుంది. మీకు 100% క్లియర్ టైటిల్ మొత్తం బంచిస్తాను, ఎవరికైనా చెక్ చేయించుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. తర్వాత రిజిస్ట్రేషన్ స్పాట్ అయిపోతుంది. మీకు మొత్తం కూడా స్పెసిఫికేషన్స్ ఏమేమి ఉంటాయి, దీనికి సంబంధించిన బ్రోచరు మొత్తం అన్నీ కూడా నేను వీడియోలో మీకు క్లియర్గా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక్కసారి చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఏంటంటే మన కాకినాడలో 25,000 30,000 పెట్టి కొంటున్నాం. ఫర్ సపోజ్ అనుకుందాం, సైట్ కొంటున్నారు. అది ఎన్ని సంవత్సరాలు పెరుగుతుందండి? 6 సంవత్సరాలకి, ఒక 7 సంవత్సరాలకి ఒక 5,000 పెరుగుతుంది. అదే ఇక్కడ మనం ఒక 6,000 ఇన్వెస్ట్ చేసి గజం దగ్గర 6,000 ఇన్వెస్ట్ చేస్తే 2 సంవత్సరాల్లో 8,000 9,000 అవుతుంది. మీరు నమ్మరు, ఇక్కడే నేను సెంట్ల లెక్కలో ఒక ఎదర నేను ఒక 20 సెంట్లు కొన్నానండి. ఇప్పుడు ఒక 4 సంవత్సరాల క్రితం 20 సెంట్లు కొన్నాను, 67,000 చేసుకున్నానండి సెంటు. ఈ రోజు 1,50,000 పలుకుతుందండి అది ఈ వేమవరంలోనే. సో నాకు ఇక్కడ కాంటాక్ట్స్ ఉన్నాయి, ఈ ఏరియా ఉంది కాబట్టి నేను ఈ 3 ఎకరాల ల్యాండ్ ఓన్గా తీసుకుని మా టీము ఇప్పుడు తీసుకుని దీన్ని కన్వర్షన్ చేయించి మొత్తం అన్ని పనులు చేయించి ట్రీస్, మ్యాంగో ట్రీస్ మొత్తం ఇవన్నీ తీసుకొచ్చి పెట్టామండి. అంటే మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం రివీల్ చేద్దాం అన్నట్టు ఎవరికి చెప్పలేదండి. ఇంకా కొన్ని విషయాలు మీతో చెప్పాలంటే దీనికి లోను అలాది ఏమి ఉండదండి. కన్వర్షన్ కట్టాం కదండి, లోన్ ఉండదు, స్పాట్ క్యాష్ పెట్టి తీసుకోవాలి. మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మా వాళ్ళు వెహికల్తో తీసుకొచ్చి చూపిస్తారు. ల్యాండ్లో నచ్చిన వాళ్ళు మీరు బుకింగ్ చేసుకోవచ్చు. స్పాట్లో ఎంతో కొంత అమౌంట్ కట్టేసుకుని రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. Thank you very much. జై హింద్.